స్టార్ట్ చేద్దాం. సో లిక్కర్ స్కామ్ కేసులో నెక్స్ట్ అరెస్ట్ జగన్ అని టీడీపీ లీడర్స్ ప్రచారం చేస్తున్నారు. అంటే ప్రాథమిక సాక్ష్యాధారాలని బట్టి చూస్తే అక్కడ అరెస్ట్ అయినటువంటి ధనుంజయ రెడ్డి, కసిరెడ్డి వీళ్ళందరూ ఇచ్చినటువంటి ప్రాథమిక వాంగ్మూలం ఏదైతే ఉందో దాంట్లో జగన్ ప్రోద్బలంతోనే మేము ఈ స్కామ్ కి పాల్పడ్డామని చెప్పినట్టు తెలుస్తోంది. అంటే మరి ఇవన్నీ బేస్ చేసుకుని చూస్తే జగన్ అరెస్ట్ అయ్యేటువంటి అవకాశం ఉందా లేదా? మీ పార్టీలో ఎలాంటి చర్చ జరుగుతోంది దీనిపైన?
ముందుగా rajnews వీక్షకులకి, ప్యానెల్లో ఉన్న పెద్దలకి, రాష్ట్ర ప్రజలకి మీకు శుభ సాయంత్రం. మానవుడే మహనీయుడు, మనిషే దేవుడు. మీరు వేసిన క్వశ్చన్కి ఇందాక వేసిన బయటే సమాధానం. లోకేష్ బాబు గారు అధికారంలోకి వస్తే మేము రెడ్ బుక్ రాస్తాం, అందరినీ అరెస్ట్ చేస్తాం అని చెప్పింది అమలు జరుపుతున్నాడు. ఇందులో ఈ మళ్ళీ ప్రత్యేకించి వీళ్ళందరూ చెప్పారు, వాళ్ళ రిపోర్టు ప్రకారం జగన్ వైపే చూస్తుంది, ఇవన్నీ ఏంటంటే సాకులు. వాళ్ళు ఏమైతే అనుకున్నారో అధికారంలోకి వస్తే ప్రతిపక్షం అనేది లేకుండా, ప్రశ్నించే వాళ్ళు అనేవాళ్ళు లేకుండా అరెస్టులతోటి భయపెట్టాలనేది వాళ్ళ ముఖ్య ఉద్దేశం. ఆ ఉద్దేశం ప్రకారం అరెస్ట్ చేస్తున్నారు. అయితే మేము ఇక్కడ ఏం చెప్పదలుచుకున్నామంటే, మీరు ఎన్ని అరెస్టులు చేసినా, ఎంత భయపెట్టాలని చూసినా, మేము ప్రతిపక్షం నుంచి అధికారంలోకి వచ్చిన వాళ్ళం. 9 ఏళ్ల పాటు ప్రతిపక్షంలో ఉండి 16 నెలలు మా అధ్యక్షుడు జైల్లో ఉండి మా మీద అనేక రకాల కేసులు, అనేక రకాల దాడులు అన్నీ చవి చూసి మేము అధికారంలోకి వచ్చిన వాళ్ళం. మాకు జైళ్ళు కొత్త కాదు, బెయిళ్ళు కొత్త కాదు. మీరు భయపెట్టాల్సిన పని మాకు లేదు. ఇక్కడ మేము చెప్పదలుచుకున్నది ఏంటంటే, పరిపాలన పక్కదారి పట్టించి రాష్ట్రంలో ఆడబిడ్డల మాన ప్రాణాల దగ్గర నుంచి, హామీల దగ్గర నుంచి, సంక్షేమ పథకాల దగ్గర నుంచి వీటన్నిటినీ పక్కన పెట్టేసి కేవలం అరెస్టులు, రెడ్ బుక్, జగను జగను జగను. రేపు జూన్ 4వ తారీఖుకి కౌంటింగ్ అయిపోయి 12 నెలలు గడుస్తుంది. ఒక్క సంవత్సర కాలంలో ఇప్పటి వరకు మీరు ఏ మీటింగ్, అధికారిక అసెంబ్లీ సమావేశాల దగ్గర నుంచి ఏ అధికారిక ప్రోగ్రాం తీసుకున్నా, ఏ ఎమ్మెల్యే నోట మాట విన్నా, ఏ మంత్రి మాట విన్నా, ఇంక్లూడింగ్ చంద్రబాబు నాయుడు గారి మాట విన్నా, లోకేష్ గారి మాట విన్నా, మేము ఇది చేశాము అని చెప్పకుండా Jagan Jagan Jagan, YCP YCP YCP, గత ప్రభుత్వం గత ప్రభుత్వం గత ప్రభుత్వం అని చెప్పేసి వీళ్ళు చేస్తున్నారు. వీళ్ళకి ఒక భయం పట్టుకుంది. అదేంటంటే మనం చెప్పిన అబద్ధాలని, మనం చెప్పిన హామీలన్నీ అబద్ధాలు, ఎట్లాగో మనం ఇది అమలు జరపలేము. ఒక పక్క సంవత్సర కాలం గడిచిపోయి రోజులు తరుముకొస్తున్నాయి, ఎన్నికల మీదకు వస్తున్నాయి, ఎక్కడా కూడా ప్రజలు మనల్ని తిరగనివ్వట్లేదు. గ్రామాల్లో గ్రామ సభలు కూడా జరిపే పరిస్థితిలో లేకుండా ఉన్నాం. ప్రజానాయకులు ఎవరు గ్రామాలకు వెళ్లకుండా అధికారులు పంపించే పరిస్థితిలో ఉన్నాం. కాబట్టి కేవలం ఏదో ఒక గుడ్డగాల్చి నెత్తినేసి ఈ అరెస్టులు చేస్తే ప్రజలు నమ్ముతారనే భ్రమలో ఉన్నారు. మీకు ఒక విషయం నేను ఇక్కడ సూటిగా చెప్పదలుచుకున్నాను. ఆల్రెడీ ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చారు. ఒకప్పుడు కాలంలో ఒక నాయకుడి మీద, ఒక ప్రజానాయకుడి మీద కానీ ఒకప్పటి కాలంలో ఏదన్నా కేసు పెడితే అయ్యో పాపం ఏమి లేకుండా పెట్టరే, ఏదో జరిగి ఉంటుందని ఒక అనుమానం ఉండేది. ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళు అధికారంలోకి వచ్చారు కాబట్టి వాళ్ళ మీద కేసులు పెడుతున్నారనే భావన సామాన్య ప్రజల్లో కూడా ఉంది.
అంటే స్కామ్ అయితే జరగలేదు, కావాలని కక్ష సాధింపుతోనే ఈ అరెస్టులకు పాల్పడుతున్నారు.
ఖచ్చితంగా జరగలేదు. ఇప్పుడు మీరు ఇంకొక మాటమ్మా, మీరు ఈ 12 నెలల కాలంలో పెట్టిన కేసులు చూసుకోండి, ఒకటన్నా రుజువు కాలేదు, ఒకటన్నా రుజువు అయ్యే పరిస్థితిలో లేవు. నెలకొకరిని ఒక స్కీముల వారీగా టాపిక్స్ డైవర్ట్ చేయడం కోసం అమ్మఒడి అడుగుతారనుకుంటే ఒకరి మీద కేసు పెడతారు, రైతు భరోసా అడుగుతారనుకుంటే ఒకరి మీద కేసు పెడతారు, మహిళల భద్రత గురించి అడుగుతారనుకుంటే ఒకరి మీద కేసు పెడతారు. ఇట్లా కేసులు పెట్టేసి టాపిక్ని డైవర్ట్ చేసేసి
పబ్బం గడుపుకుంటున్నారు.
పబ్బం గడుపుకుంటున్నారు, పబ్బం గడుపుకుంటున్నారు.
Yes, okay
గడపండి, మీరు గడపండి. ప్రజలకి ఈ సంవత్సర కాలంలో మీరేం చేశారో మీరు చెప్పలేకపోతున్నారు,
okay
మీరు అభివృద్ధి ఏం చేశారో చెప్పలేకపోయారు. పైగా సంక్షేమ పథకాలు వేసాం. ఒక పక్క ఆసుపత్రుల్లో మందు బిళ్ళలకు డబ్బులు లేవు, సంక్షేమ హాస్టల్లో పిల్లలకు భోజనాలు లేవు, ప్రభుత్వ పాఠశాలలు నడపడానికి నిధులు లేవు, కనీసం ఏ సంక్షేమ పథకం కూడా అమలు చేయాలని డబ్బులు లేవు అని చెప్పేసి ప్రభుత్వమే చెప్తుంది. అలాంటి ప్రభుత్వం తల్లికి అన్నం పెట్టలేని ఆయన పిన్నమ్మకి బంగారు గోజులు కొని పెడతాడన్న సామెతగా ప్రపంచ రాజధాని కడతాను, గతంలో వచ్చినప్పుడు ప్రపంచ రాజధాని కడతానని చెప్పేసి వాన వస్తే కారే భవనాలు కట్టాడు. ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత గాలి వస్తే కూలే గోడలు కట్టాడు,
ఓకే
గాలిస్తే కూలే గోడలు కట్టాడు. ఇక్కడ మనకి నడవడానికి, జీతాలు ఇవ్వడానికి, జరగడానికి, ప్రభుత్వం జరగడానికే డబ్బులు లేవని వాళ్లే చెబుతూ అప్పులు తెస్తున్నామని చెప్తూ చెప్పింది మళ్ళీ ప్రపంచ రాజధాని కడతాను, ఒలింపిక్స్ పెడతాను, బుల్లెట్ ట్రైన్ తెస్తాను, శ్వేత భవనాలు నిర్మిస్తాను, ఇవన్నీ చెప్తున్నారంటే ఎవరిని మభ్యపెట్టడానికి, ఎవరిని మాయ చేయటానికి?
ఓకే, రైట్
ప్రజలకేం తెలియదు అనుకుంటున్నారా?
right right.